నమస్తే, welcome to 19 news. నేను మీ శేఖర్.
హుజూర్ నగర్ నియోజకవర్గంలో ఫోటోగ్రాఫర్ రంజిత్ సెల్ఫీ వీడియో మాట్లాడి ఫ్యాన్కి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. నా భార్య ఒకరితో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఎన్నిసార్లు చెప్పినా మారడం లేదని బాధ భరించలేక ఫ్యాన్కి ఉరివేసుకుని చనిపోయాడు. వీరిద్దరికీ పెళ్ళయి 14 సంవత్సరాలయ్యింది. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. సెల్ఫీ వీడియోలో పిల్లలు జాగ్రత్త అని చెల్లెళ్లకు చెప్పాడు. నా భార్యను దుర్గను వదిలిపెట్టొద్దని కఠినంగా శిక్షించాలని, అంతేకాకుండా నా చావుకి కారణం హుజూర్నగర్ పోలీసులు అని తెలిపాడు. ఎవరిని వదిలిపెట్టొద్దు అని సెల్ఫీ వీడియో ద్వారా ఆవేదన వ్యక్తం చేశాడు.
పోరాడు వాము వీళ్ళు మన రాజకీయం బాగా చేస్తారు, మామూలు చేయరు. వీళ్ళకి సపోర్ట్ పోలీసు వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తారు. కానీ ఈ విషయంలో ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేసి నువ్వు ఎట్లయినా సరే కృషితో నీకు పెడతావు బాబా, సారీ బాబా చచ్చిపోతున్నా, మీరందరూ ఉన్నారు కానీ నాకు ఇలాంటి నరక ఈ బాధ వద్దు. ఎట్లయినా సరే మీరు మటుకు వాళ్ళ కుటుంబాన్ని మటుకు వదిలిపెట్టద్దు, ముఖ్యంగా దుర్గాను వదిలిపెట్టద్దు, మా ఆమెను కూడా వదిలిపెట్టద్దు. అసలు అంతా చేసిందే ఎట్లా దొరికించిందా అని చూసినా కానీ లాస్ట్కి దొరికిరు. పక్కన కొండలంకులు అని ఉంటాడు, వాళ్ళ కారే తీసుకుపోయింది, వాళ్ళ కార్లోనే పోయి వచ్చింది. మా పిల్లల్ని కూడా అడిగితే చెప్తారు ఎవరితో పోయింది ఎందుకు పోయింది. ఒకటే రూమ్లో తీసుకొని ఒకటే రూమ్లో కూడా పడుకుంటారు ఆ పిల్లలతోటి, మీరు అర్థం చేసుకోండి. కాకపోతే ఎప్పటి నుంచో నాకు తెలుసు ఏదో ఒకటి దొరకాలిగా, ఫోన్లో చేసిన మాట్లాడినంత మాత్రం దొరుకుతుంది అనుకున్నా. ఇప్పుడు వాడు కారు అద్దం పగలు తెగినా కానీ కనీసం నిన్న పగలు అయినా కానీ ఇప్పటిదాకా రాలేదంటే మీరు కూడా అర్థం చేసుకోండి. దీన్ని అందరూ అర్థం చేసుకోవాలి, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఇది చచ్చిపోయే ముందు ఎన్ని వీడియోలను తీస్తామండి, కానీ నా చావుకి కారణం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో నా ఫ్రెండ్స్ అయినా నా ఫోటోగ్రాఫర్స్ ప్రతి ఒక్కరు మీరు వదిలిపెట్టద్దు. నా చావుకు కారణం మా మిస్సెస్, ఎదురుగింటి మా సతీష్ అని ఇంటి పక్కనే ఉన్న దుర్గ, వాడి హోటలు, ఇదంతా అసలు చేపించింది ఇదంతా తెలిసి నా కూడా ఈడ కుట్లు పడి 13 కుట్లు పడ్డాయి. నన్ను తలకా బాలు కొట్టి ఆ రోజు తీసుకుపోయారు. ఇది తెలిసి నేను పిలిపించిన వాడిని పిలిపిస్తే గ్యాస్ లీక్ చేసి అని చెప్పి మళ్ళీ నా మీద రివర్స్ అయ్యి అట్లా చెప్పి మరి అయినా కానీ నేను వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా దొరకడం కోసం నేను ఆగిన. ఇంటికి పిలిపించి మరి వాడితో ఉంటుంది, నా కూతురు వాడితో ఉంటుంది, ఏం చేస్తారా వాడంటే దానికి ఇష్టం, రేం బిగుతావు అని చెప్పి మాట్లాడి మాట్లాడి నన్ను కొట్టి మేమని తీసుకుపోయి పోయిన కాంచి నేను ఉండు వాడితో ఉండు. సరే ఇప్పుడు ఏంటంటే వాడు ఏమేమి ఇచ్చిండు ఏమేమి చేస్తున్నాడని మొత్తం చెప్పింది వివరాలు. నేను ఆ వివరాలు మీకు చెప్తున్నా. ఇదంతా మీ అందరికీ తెలియటం కోసం, ఏది తెలియంది ఏది చూడండి ఏది పెట్టండి మీకు అర్థం కాదు కాబట్టి, జనాలకు అర్థం కావాలి కాబట్టి 2 లక్షల రూపాయలు పోయిన 3 రోజు 4 రోజు ఇచ్చింది.
దాని తర్వాత 40,000 దాకా ఖర్చులకు ఇచ్చిండు. దాని తర్వాత 1,00,000 రూపాయలు తాడి పెడకి ఇప్పించిండు, పుస్తి ఇప్పించిండు. ఆ పుస్తి తీసుకొని తిరుపతి పోయి పెళ్లి చేసుకొని వచ్చిందంట. నేను మేనేజర్ పోతే నాకు చెప్పింది, మేనేజర్లో అంటుంది నువ్వు లేకపోయినా బాధ వాడు అన్ని పెడుతుండు అన్ని చేస్తుండు, ఇక నువ్వు ఎందుకురా నాకు నీ వల్ల కాదు నీ చేత కాదని చెప్పి నన్ను నువ్వు నాకు వద్దు, నువ్వు అట్లుండు అంతే, లేకపోతే ఆ ఇంట్లో చెల్లిపో, నువ్వు పో మిమ్మ ఇంటి కాడుండు, నేను ఈయన పెట్టుకుని మంచిగా ఉంటా అని చెప్పేసి మాట్లాడుతుంది. ఏం నీకేం కావాలంటే నాకు వాడే కావాలంటుంది. ఇట్లా అక్రమ సంబంధాలు మొగుడు ఉండగానే పెట్టుకునే సంబంధాలు పెట్టుకుని ఉండేటో నా బతుకు నాకు వద్దు, అందుకనే నేను ఈరోజు చనిపోదాం అనుకుంటున్నా, ఎట్టి పరిస్థితి వాళ్ళని అయితే వదిలిపెట్టద్దు అంతే. ప్రతి ఒక్క నాయకులు చెప్తున్నా, టీఆర్ఎస్ వాళ్ళకి చెప్తున్నా, బీజేపీ వాళ్ళకి చెప్తున్నా, కాంగ్రెస్ వాళ్ళకి చెప్తున్నా, అది ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి చెప్తున్నా. ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇలాంటి అని తెలుసు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మనస్తత్వం మీద నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫస్ట్ వచ్చినప్పుడు ఫోటోగ్రఫీ చేసిన, పద్మావతి మేడం కూడా ఫోటోగ్రఫీ చేసి, మేడం మీరు మడుపు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని మడుపు వదిలిపెట్టద్దు మేడం, ఇలాంటి వాళ్ళు బతకూడదు అసలు, వాస్తవంగా వీళ్ళు బతకూడదు, ఇలాంటి వాళ్ళు ఉండకూడదు, ఇలాంటి వాళ్ళు కూడా చేయకూడదు. ఈ వాడు చందన్న కూడా తన చందన్న నువ్వు నాకు చాలాసార్లు రమ్మని మాట్లాడుతున్నావు కానీ సారీ అంటే నాకు ఇవన్నీ తెలిసి నీకు చెప్పలేకపోయినా అన్న వీళ్ళని మడుకు వదిలిపెట్టుతాను, నువ్వు ఎట్టి పరిస్థితి వదిలిపెట్టింది ఎవరు వదిలిపెట్టారు నా తొందరగా నువ్వు కూడా నాకు చాలా ఇష్టం అన్న, కోసం నువ్వు కూడా నాకు చాలా ఇష్టం, మీ అందరూ హెల్ప్ చేయాలన్నా, చావు కారణం శిక్షించాలన్నా. చారీ thanks చారీ, నా బెస్ట్ ఫ్రెండ్ చారీ చెప్తున్నా, చారీ thanks చారీ, నువ్వు చాలా విషయాలు హెల్ప్ చేయడం అన్న. అసలు ఏం మనకు అన్న, నువ్వు కూడా మొన్న గొడవలు నాకు బాగా హెల్ప్ చేసినావు, ఆ రోజు పెట్టిన మంచి రోజే నాకు అంతే. కానీ ఈ విషయం వరకు చెప్పుకోలేకపోతున్నా, నీకు చెప్పలేని బాధ్యత, అందుకే నేను చచ్చిపోతున్నాను. చచ్చిపోయి నాకు న్యాయం చేయండి అన్న మీరందరూ చాలు. రత్తక్క నువ్వు కూడా చేయాలక్క, ఇల్లు హెల్ప్ చేయాలి, పద్మక్క నువ్వు కూడా హెల్ప్ చేయాలక్క. హెల్ప్ చేయదు కాదు, వాళ్ళని ఉరి ఎక్కియాలి మీరందరూ కలిసి అన్నా. మీరందరూ నాకు హెల్ప్ చేయండి అన్న. వాళ్ళు ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టద్దు. నా పిల్లలు మటుకు నా పిల్లలకి ఏదో ఒక దారి చూపించండి. మీరు మీ అందరూ కలిసి నా పిల్లలకి ఏదో ఒక దారి చూపించండి. మీరు నన్ను నమ్మకంతో నేను చచ్చిపోతున్నా, నా వల్ల కాదు, నేను బతకలేను.